శ్రీ గురుభ్యో నమః. మనం ఈ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పదకొండవ తేదీ మోక్షద ఏకాదశి వృషభ రాశి వారికి ఎన్ని ఫలితాలను తీసుకురాబోతుందో చూద్దాం. ఈ లాభాలు అందించి ఇది ఒక అద్భుతమైన రోజు వృషభ రాశి వారికి. ఈరోజు చాలా పవిత్రమైనది. ఈ ప్రత్యేకమైన వేడుకను జరుపుకోవడం వృషభ రాశి వారికి ఎంతో మేలు చేస్తుంది. మోక్షద ఏకాదశి అనేది అన్ని ఏకాదశుల్లో అత్యంత పవిత్రమైనదిగా చెబుతూ ఉంటారు. ఈరోజు దేవతల పూజ, ఉపవాసం మరియు సద్గుణాలు సాధించడం ద్వారా మనం మోక్షాన్ని పొందవచ్చు. ఈ రోజున మీరు చేసే ఆరాధనా పూజలు ఎంతో సమర్థవంతంగా జరుగుతాయి. వృషభ రాశి వారు ఈ రోజున ఉదయాన్నే తలస్నానం చేసి శుభ్రంగా ఉండి తమ ఇంట్లో ఉండే దేవతలను పూజించాలి. మోక్షద ఏకాదశి రోజు మీరు ముఖ్యంగా లక్ష్మీదేవి, శ్రీ వెంకటేశ్వర స్వామి లేదా నరసింహస్వామి పూజలు చేస్తూ మీరు ఆత్మికంగా, భౌతికంగా, ధనంగా అభివృద్ధి చెందుతూ ఉంటారు. ఈరోజు మీకు కొన్ని మౌలికమైన మార్గదర్శకాలు పాటించడం కూడా ఎంతో ముఖ్యం. అనవసరమైన అశుభమైన పనుల నుండి దూరంగా ఉండండి. మీలోని ధర్మం, భక్తి మరియు శాంతిని పెంచుకునే చర్యలు చెయ్యండి. ఈ రోజున గోమాతను పూజించడం మరియు పశువుల సేవ కూడా చాలా ముఖ్యమైనది. మీరు ఈరోజు చేయగలిగే ముఖ్యమైన పనులు ఏమిటంటే ఉపవాసం చేయడం. ఇది శరీరాన్ని శుభ్రపరిచే ఒక మంచి సాధన. పూజలు, దానం చేయడం, ముఖ్యంగా సాత్విక ఆహారం, పుస్తకాలు లేదా మోక్ష సాధన వాటిని పేదలకు ఇవ్వడం మంచిది. ఇక ధ్యానం చేయటం, ఈరోజు మీ మనసును శాంతింపచేసేందుకు ధ్యానం కూడా చాలా ముఖ్యం. ఇక మోక్షద ఏకాదశి రోజున మంచి దానం చేయటం, నిరాకరణను సాధించడం మరియు ప్రార్థనలు చేసుకోవడం ద్వారా మీ జీవితం, సమాజం మరియు కుటుంబానికి మేలు చేకూర్చే అవకాశాలు ఉన్నాయి. ఈ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పదకొండున ఈ మోక్షద ఏకాదశి వృషభ రాశి వారికి విశేషమైన అనుగ్రహం కలిగించే రోజు. ఈ పవిత్రమైన దినంలో మీరు చేసే భక్తి పూజలు, మంచి పనులు మరియు మీరు కోరుకున్న ఫలితాలను అందిస్తాయి. సో ఫ్రెండ్స్, చూసారుగా మరి ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూనే ఉండండి. ధన్యవాదాలు.